హిందూ ధర్మం గురించి కానీ సనాతన ధర్మం గురించి కానీ హిందూ పండుగలు అంటేనే ముందడుగుండి వరంగల్లోనే పెద్ద ఎత్తున అటు శివరాత్రి కానివ్వండి ప్రతి పండుగని నిర్వహించేటువంటి రాకేష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
అంటే ఈరోజు ఈరోజు జరుపుకుంటున్నారు, రేపు జరుపుకుంటున్నారు, కొంచెం తెలుగు ప్రజలను అయితే ఈ బతుకమ్మ విషయంలో సందిగ్ధంలో పడేశారు.
నమస్తే.
మీకు ఎలా అనిపించింది అసలు?
ప్రజలు తమకు కావాల్సిన విధంగా పండుగలను జరుపుకునేటువంటి గొప్ప ప్రాంతం మన తెలంగాణ ప్రాంతం. దీనికి తిథులు ఇవంటి ఏమి ఉండవు. వాళ్ళకి తగ్గట్టుగా పండుగలను ఎంచుకొని మరీ వాళ్ళు జరుపుకుంటారు. వాస్తవానికి బతుకమ్మ పుట్టింది కూడా అట్లనే. బతుకమ్మ ఏ మునియో ఎవరో తపస్సు చేసి మీరు ఇట్లా జరుపుకోవాలని ఎవరు చెప్పలే. తమ యొక్క జీవితంలో ఉన్నటువంటి బాధలను పాట రూపంలో పాట రూపంలో పాడుతూ వాళ్ళు గౌరమ్మను పూజించేటువంటి గొప్ప పండుగ మన బతుకమ్మ పండుగ. సాధారణంగా దేవతలను పూలతో పూజిస్తారు, కానీ పూలనే దేవతగా కొలిచేటువంటి గొప్ప సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి. మన సాంస్కృతిక వైభవానికి, తెలంగాణ సాంస్కృతిక వైభవానికి ప్రతీక మన బతుకమ్మ. అందుకనే ప్రతి సంవత్సరము ఆడబిడ్డలందరూ కూడా సద్దుల బతుకమ్మ సందర్భంగా, అది మొదట ఎంగిలి పూల బతుకమ్మ నుండి సద్దుల బతుకమ్మ వరకు తొమ్మిది రోజుల పాటు ఎక్కడ ఉన్నా వాళ్ళు, బొంబాయిలున్నా దుబాయిలున్నా ఎక్కడున్నా కూడా వాళ్ళు తమ పుట్టింటికి చేరుకొని అక్కడ అందరూ కలిసి సామూహికంగా ఈ యొక్క పండుగను నిర్వహించుకుంటారు.
అవును సార్. అంటే ఈసారి కొంచెం ఎట్లన్నా ఇప్పుడు కొంతమంది రేపు జరుపుకుంటున్నారు, కొంతమంది ఇవాళ జరుపుకుంటున్నారు, కొంచెం డివైడ్ అయింది, అందరూ కలిసి జరుపుకోలేకపోతున్నాం అని ఒక బాధ ఉంది. అలానే పండితులందరూ కూడా ఏకతాటికి వచ్చి ఒక డేట్ అనేది ఫిక్స్ చేసి ఉంటే బాగుండేది అని అందరి ఫీలింగ్. దాని మీద నెక్స్ట్ టైం ఇలాంటిది ఏదైనా వస్తే మీరు కొంచెం ముందుండి చేసే అవకాశం ఉందా?
దానికి ఇబ్బంది ఏం లేదు. కొందరు కొంతమంది ఈరోజు జరుపుకుంటున్నారు, కొంతమంది రేపు జరుపుకుంటున్నారు, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఈరోజు పుట్టింట్లో జరుపుకుంటున్నారు, రేపు మెట్టింట్లో కూడా జరుపుకుంటున్నారు.
అవును
సో దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇది సంతోషంగా అందరూ పాడుకొని ఆడుకునేటువంటి ఒక పండుగ కాబట్టి రెండు రోజులు వస్తే ఇంకా సంతోషమే కదా, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. సరే, కొంతమంది పండితులు ఇవ్వాలని చెప్పొచ్చు, కొంతమంది రేపు అని చెప్పొచ్చు, కొంతమంది ఏమో తొమ్మిది రోజులే ఆడాలని, కొంతమంది లేదు పదవ రోజు ఈసారి మాకు ఎక్స్ట్రా బోనస్ వచ్చింది అని చెప్పి ఎక్స్ట్రా కూడా ఆడుకుంటున్నారు.
అవును
దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కానీ బతుకమ్మ యొక్క సందేశాన్ని మనం అందుకోవాలి. ఎందుకంటే మనము అడవిలో ఉండేటువంటి తీరొక్క పువ్వు, అది అది గునుగు పువ్వు కావచ్చు, తంగెడ పువ్వు కావచ్చు, సీతజడ పువ్వు కావచ్చు, బంతి, చామంతి, టేకు పువ్వు, గుమ్మడి పువ్వులు, ఇట్లా అడవిలో దొరికేటువంటి తీరొక్క పువ్వును తీసుకొచ్చి ఒక్క దగ్గర చేర్చి బతుకమ్మగా మనం పేరుస్తాం.
అవును
అంటే సమాజంలో ఉన్నటువంటి భిన్న భిన్న కులాలు, మతాలు, వర్గాలు అందరూ కూడా కలిసి జీవించాలనేటువంటి గొప్ప సంస్కృతి మనకు బతుకమ్మ అందిస్తుంది. అదేవిధంగా అంటరానితనానికి మన హిందూ సనాతన ధర్మంలో చోటు లేదనేటువంటి గొప్ప సందేశాన్ని కూడా మనకు బతుకమ్మ అందిస్తుంది. మామూలుగా మనం రోజువారీగా మీరు మహిళలు గులాబీ వాడతారు, మల్లెపూలు వాడతారు, కనకాంబరాలు వాడతారు. కానీ బతుకమ్మలో అసలు పనికిరా పనికిరాదు అనుకునేటువంటి గునుగు పువ్వు కానీ, సీతజడ పువ్వు కానీ, తంగేడు పువ్వు కానీ, టేకు పువ్వు కానీ, గుమ్మడి పువ్వును కానీ, గుమ్మడి ఆకులను కానీ మనం వాడతాం.
అవును
మామూలుగా మీరు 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 మీ సిగలలో మీరు పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా.
పెట్టుకోలేము.
కానీ బతుకమ్మ రోజు మనం వాటిని వాడతాం. అంటే ఏది అంటరానిది కాదు. అంటరానితనం అనేది అది మన సమాజానికి చెందినటువంటిది కాదు. అది ఒక సామాజిక నేరం అనేటువంటి గొప్ప సందేశాన్ని కూడా బతుకమ్మ అందిస్తుంది. ఎందుకంటే టేకు పువ్వు అంటే మనకు సంబంధం లేదు, గుమ్మడి పువ్వు అంటే మనకు సంబంధం లేదు అనుకుంటాం. కానీ ఆ వాటిని కూడా మనం బతుకమ్మలో వాడతాము. కాబట్టి హిందూ సనాతన ధర్మంలో అసలు అంటరానితనానికి చోటు లేదు. సామూహికంగా మనం జీవించాలి, ఐక్యమత్యంతో జీవించాలి, ఐక్యాన్ని వర్ధింపలే వర్ధింపజేసే విధంగా జీవించాలనే గొప్ప సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి.
వన్స్ అగైన్ మీకు సద్దుల బతుకమ్మ అలానే దసరా శుభాకాంక్షలు.
Thank you. మీకు మీ స్టాఫ్ అందరు కూడా మీ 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 ద్వారా మన ఓరుగల్లు ప్రజలందరూ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you sir.
Thank you. నమస్తే.